రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనకి రాజమండ్రి దగ్గర ఉన్నాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరా?
నా పేరు వచ్చి అబ్బు అండి. అబ్బు dairyfarm అది.
ఓకే.
మా దగ్గర 360 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి.
ఓకే.
ఇది బన్నీ అండి. ఇది బన్నీ బ్రీడ్ అండి.
బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఓకే.
ఇది తరువులా కృష్ణ.
మూడో ఈతలో ఉంది.
మూడో ఈత.
ఓకే. అన్న, పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అన్న అందాజ?
చూడండి, ఇది దీనికైతే 10 10 లీటర్లు వస్తుంది పూటకి. దీని టైం ఇంకా 10 రోజులు ఉందన్న.
పూటకి ఎన్ని రోజులు ఉందా టైం ఇంకేది దీనికి? 10 రోజులు ఉంది.
చూడండి, దీని అడ్డర్ కానీ దీని పర్సనాలిటీ కానీ చూడొచ్చు మీరు.
ఓకే. ఇంకా ఇంకా బాగా చేస్తానా సంఖ్య? ఇంకా బాగా.
ఇంకా బాగా చేస్తాను. పూటకు 10 లీటర్లు ఇస్తాను.
ఓకే.
రోజు మీద 20 లీటర్లు వస్తుంది.
20 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు అన్న. దీని ధర ఎంత ఉంటుంది అన్న అందాజ?
దీని ధర వచ్చేసి 1,60,000 అన్న.
1,60,000 చెప్తున్నారు అన్న. ఇప్పుడు రేట్లు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్?
తగ్గాయి బాగా తగ్గాయి.
బాగా తగ్గాయి ఇంకా.
గేదెలు అయితే గేదె నుంచి 10,000 నుంచి 20,000 తగ్గిందన్న.
20,000 తగ్గింది ఆల్రెడీ.
తగ్గుతుంది అన్న.
తగ్గుతుంది. ఓకే, చూసుకోవచ్చు అన్ని కూడా రేట్లు అయితే.
మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం.
అన్న. ఓకే. ఓకే.
మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm అన్న.
ఓకే. ప్రజెంట్ అయితే అబ్బు డైరీ ఫామ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇదైతే ఇంకా వారం 10 రోజులు ఉందన్న టైం?
వారం 10 రోజులు ఉందన్న.
వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదె మనకి చూసుకోవచ్చు. పాలు అయితే ఇక్కడ చూసుకొని తీసుకోవచ్చు కదన్నా?
చూసుకోవచ్చు అన్న, రెండు పూటలు చూసుకోవచ్చు అన్న.
రెండు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని అన్న అయితే చెప్తున్నాడు. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
9948027165 అన్న.
ఓకే. ఓకే అన్న, thank you అన్న.
Thank you అన్న.
ఓకే, చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కి ఉంటాయి, murra కూడా ఉంటాయని చెప్తున్నారు. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.